Hi, welcome to my YouTube channel. ఈరోజు గులాబ్ జామ్ చేస్తున్నాను. గులాబ్ జామ్ పిండి ఒక కప్ తీసుకున్నాను. కొద్దిగా బేకింగ్ పౌడరు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఇలాచీ పౌడరు, కాచి చల్లార్చిన పాలు కొద్దిగా వేసుకొని కలుపుకునే పిండి అండి. అది కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న బౌల్స్ కింద చుట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ ఎటెక్కిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కటి వేసుకుందాం. బాగా స్లో సిమ్లో ఉడికించాలండి. ఇవి సిమ్లోనే పెట్టి ఉడికించాలన్నమాట. త్వరగా వేగిపోతాయి కదా, అందుకు తీసేసుకుందామండి. ఎగిపోయినాయి కదా, పంచదార పాకం పట్టుకుందాం. మనం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్ తోటి చక్కెర తీసుకుంటున్నాను. అదే కప్తో వాటర్ వేస్తున్నాను. పాకం అయ్యింది కదండి, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేద్దాం. సిమ్లో పెట్టుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక స్పూన్ వేస్తున్నాను, టేస్ట్కి మాత్రమే ఇది. ఒక్కోటి ఒక్కోటి వేసేసుకుందాం. పిండి మనం ఎంత బాగా కలిపితే అంత నీట్గా వస్తాయండి, పగిలిపోకుండా. పిండి బాగా కలుపుకోకపోతే పగిలిపోతాయి, విడిపోతాయి కూడా. పాకంలో వేసేసరికి పిండి ఎక్కువసేపు కలుపుకోవాలి. అయిపోయినాయండి గులాబ్ జాములు. ఎలా వచ్చినాయో మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి. వీడియో అయితే జరపకుండా చూడండి. Thank you for watching. Bye.